వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి భూ కబ్జాలకు సంబంధించి భాగోతం ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుంది. దాదాపుగా పదిహేడు బస్టాండ్లలో ఉన్న భూములని ఆయన స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. సో మొత్తం కూడా ఓవరాల్గా అంటే కొడుకుతో కలిసి ఇవంతా వ్యవహారం కూడా చేసినట్లుగా వ్యవ బయటకు వస్తుంది. అండ్ మొత్తం కూడా అండ్ ఆర్టీసీ యజమానులకు సంబంధించి కూడా వాళ్ళను కూడా ఆధీనంలోకి తీసుకొని వాళ్ళని బెదిరింపులకు దిగి వాళ్ళని బెదిరించి మరీ ఈ భూ భూములను కబ్జా చేసినట్లుగా తెలుస్తోంది.
రైట్, అట్లాగే మీరు అంటున్నట్టుగా ఏదైతే టెండర్ల ప్రక్రియను కూడా అపహాస్యం చేస్తూ, అంటే ఎవరైతే ఎక్కువ కోట్ చేసి టెండర్ దక్కించుకుంటారో వాళ్ళను కూడా బెదిరించి ఆ ల్యాండ్లను కూడా మళ్ళీ వీళ్ళు తీసుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న పరిస్థితులు చూస్తే వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గత ప్రభుత్వ హయాంలో ఆర్టీసీ భూములపై కన్నేశారు. ఓ ప్రైవేటు మాల్తో ఒప్పందం కుదుర్చుకున్న ఆయన పక్కా ప్రణాళికతో ముందుకు సాగారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని వ్యవహారాన్ని నడిపారు. టెండర్ల ప్రక్రియను అపహాస్యం చేశారు. తనకన్నా ఎక్కువ ధర కోట్ చేసిన వారిని బెదిరించడంతో పాటు వారిపై ఒత్తిళ్లు తెచ్చి తప్పుకునేలా చేశారు. ఆర్టీసీ అధికారులను సైతం తన దారిలోకి తెచ్చుకున్నారు. చివరికి తన కుమారుడు మోహిత్ రెడ్డి పేరుతో రాష్ట్రంలోని పదిహేడు ఆర్టీసీ బస్టాండ్లలో ఉన్న ఖాళీ స్థలాలను చేజిక్కించుకున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని ఒంగోలు బస్టాండ్ ఆవరణలో ఉన్న స్థలంలో పనులు చేస్తుండగా జనసేన జిల్లా అధ్యక్షుడు రియాజ్ ఆదివారం అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో చెవిరెడ్డి భూభాగోతం వెలుగు చూసింది.
ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ వెంకట్రావు అడిగి తెలుసుకుందాం. వెంకట్రావు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడికక్కడ మొత్తం కూడా ఆర్టీసీ భూములను కబ్జా చేశారు అని చెప్పేసి తేటతెల్లమవుతుంది. ఓవరాల్ గా దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
నీలిమ, వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఆ పార్టీ నేతలు చేసిన బాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయని చెప్పని చెప్పవచ్చు. ఏదైతే ఎన్నికల వేళ ఆర్టీసీ స్థలాలపై ఆ చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే, ఈయన వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కన్నేసినట్టుగా తెలుస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలభై చోట్ల ఆర్టీసీ స్థలాలు ఆ లీజుకు ప్రకటిస్తే వాటిలో పదిహేడు చోట్ల చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాటిని చేజిక్కించుకున్నట్టుగా తెలుస్తోంది. నామమాత్రపు ఫీజులతోటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ స్థలాలు మొత్తాన్ని కూడా ఆ స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్ని ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏదైతే ఆ ఒంగోలులోని నలభై సెంట్ల ఆర్టీసీ స్థలాన్ని, ఇది దాదాపు ఇరవై కోట్ల విలువైన స్థలం, ఇరవై కోట్ల విలువైన స్థలాన్ని నామమాత్ర ఫీజు తోటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన సిఎంఆర్ ఇన్ఫ్రా అనే పేరుతోటి వీళ్ళు చేజిక్కించుకున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా ఏదైతే వేలం ఏదైతే టెండర్ల సమయంలో ఎక్కువ కోట్ చేసిన వాళ్ళు వీళ్ళకంటే ముందున్న వాళ్ళని బెదిరించి కూడా ఆ వాళ్ళ వాళ్ళకి సంబంధించిన టెండర్లను రద్దు చేసుకునే విధంగా వీళ్ళంతా కూడా తమ అధికారాన్ని వినియోగించినట్టుగా తెలుస్తుంది. ఏదైతే ఒంగోలులో స్థలాన్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేజిక్కించుకున్న తర్వాత వాటిని నిన్న శుభ్రం చేయించేందుకు ప్రయత్నించారు. అయితే సమాచారం తెలుసుకున్న ఒంగోలు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు రియాజు అక్కడికి వెళ్ళి అడ్డుకున్నారు. ఇదంతా కూడా ఆర్టీసీ స్థలాల్ని పెద్ద ఎత్తున వైసీపీ నేత కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారంటూ కూడా ఆయన ఆరోపణలు చేశారు. దీంతో ఆ నిన్న ఎవరైతే స్థలాలు వద్ద వచ్చిన వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళంతా కూడా వెనుదిరిగి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సమయంలో ఎన్నికలకు నెల రోజుల ముందుగానే ఆ ఈ స్థలాలన్నింటినీ కూడా లీజులు కట్టబెట్టినట్టుగా తెలుస్తుంది. వీటన్నిటి మీద విచారణ జరిపి ఏదైతే వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పని కూడా ఇటు ప్రతి ఏదైతే తెలుగుదేశం పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు.
రైట్.
నీలిమ.